ఇకనైనా మేలుకో బిడ్డ, నీ మంచి కోసం మారు కొడుకా, డీ అడిక్షన్ సెంటర్ కు కొడుకా మన వెంట. చిన్నతనము నుండి కొడుకా నువ్వు సుకుమారంగుంటేవి బిడ్డ, పొయ్యిల పొగకే కొడుకా తెగ ఆయాస పడితేవి బిడ్డ, చిన్న నొప్పి కూడా కొడుకా నువ్వు భరించలేవురా బిడ్డ. నాలో
అమ్మలాలిని మించి ఉందా ఆమై కళ్ళు, నాన్న కూడా గురించే చదువుల చీకటడుగే తప్పుల. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత.
బానిసవైపోతివో నా కొడుకా, మన బతుకులెట్లా ఆగం చేసినవో. నేను చెప్పక మురిసిన బిడ్డ, కంప్యూటర్ చదువును కొడుకా, నువ్వు కష్టపడి సాధించి బిడ్డ, ఆ లక్షల జీతమును కొడుకా నువ్వు విచ్చల విడి చేసి బిడ్డ, ఈ మత్తు మాయ నీకెట్లా అంటే సుగుణాల ముద్దు బిడ్డ, డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైపోతివో నా కొడుకా, మన బతుకులెట్లా ఆగం చేసినవో.
మించి ఉందా ఆ మైకల్లు, నాన్న కూడా గుర్తురాడ ఆ నిమిషంలో. నిన్నే చూసి లోకం చీ అంటుంటే పాపం, నిన్నే కన్న ప్రాణం ఏడుస్తోంది చూడు.
ఈరోజు అంతర్జాతీయ ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా మా యొక్క ఎస్పీ గారి ఆదేశానుసారము మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారము ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలో ఈ యాంటీ డ్రగ్ డే సందర్భంగా వివిధ స్కూల్ సంబంధించిన పిల్లలతోటి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, పోలీస్ డిపార్ట్మెంటు, మిగతా ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మన మున్సిపల్ కమిషనర్ గారు, మిగతా సంబంధిత శాఖలందరూ కూడా ఈరోజు నారాయణఖేడ్ పట్టణంలో గ్రౌండ్ నుంచి రాజీవ్ చౌక్ వరకు విద్యార్థులందరూ పాల్గొని ఈ ర్యాలీని సక్సెస్ఫుల్ చేశారు. మీ అందరికీ ఈ సందర్భంగా మరొకసారి చెప్పేది ఏంటంటే, ఈ యొక్క డ్రగ్స్ అనేది మన ఏ ఒక్క ప్రాంతానికి సంబంధించిన సమస్య కాదు, ఇది అంతర్జాతీయ సమస్య. అన్ని దేశాల్లో కూడా ఈ సమస్య అనేది పట్టి పీడిస్తూ ఉంది. దీన్ని నిర్మూలించడానికి ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా చర్యలు చేపట్టింది. టీన్యాబ్ అని రాష్ట్ర ప్రభుత్వము మెయిన్గా కాన్సన్ట్రేట్ చేస్తూ రాష్ట్రం మొత్తంలో కూడా ఈ డ్రగ్ను పూర్తిగా డ్రగ్ ఫ్రీ స్టేట్ని చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకొని అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ యొక్క డ్రగ్స్ నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. మీ ద్వారా అందరి కూడా ఎవరు కూడా ఈ యొక్క డ్రగ్స్ని సేవించకూడదు. ఎలా విధంగా సేవించినట్టయితే మా యొక్క పోలీస్ సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ఎక్సైజ్ సంబంధించి కానీ పోలీస్ సంబంధించి కానీ కంట్రోల్ రూమ్ కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే సంబంధిత నేరస్తుల పైన మేము గట్టి చర్య తీసుకోవడానికి వీలు పడుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ అయిన మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
పట్టణంలో యాంటీ డ్రగ్ డే సందర్భంగా మన స్టేట్ కమిషనర్ గారు సందీప్ సండేల్ సార్ గారు అండ్ మన డిఎస్పి సార్ నారాయణఖేడ్లో ఎస్పీ సార్ యొక్క అన్ని ఆదేశాల మేరకు ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. నేను one of the member anti drug addiction district coordinator గా కూడా నన్ను ప్రమోట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ డ్రగ్స్ వ్యతిరేక దినం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ ని క్రియేట్ చేయాలని, విద్యార్థుల్లో యువత అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అంటే ఇలాంటి డ్రగ్స్ బారిన పడకుండా, ఒక డ్రగ్ ఎంత ప్రమాదకరం అంటే ఒక అణుబాంబు కంటే ఎక్కువ ప్రమాదకరం. దేశంలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తిని కూడా చాలా హింసిస్తుంది. కాబట్టి అలాంటి యాంటీ డ్రగ్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ డ్రగ్ గురించి అవగాహన చేసుకొని దానికి దూరంగా ఉండి యువత మెయిన్ భారతదేశం యొక్క నిర్మాతలు వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కరూ అవగాహనగా ఉండి వారిలో చైతన్యం కల్పించాలి. దీనిపైన అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ ఎవరైనా ఇలాంటి యాంటీ డ్రగ్ డబ్బుల కోసం కానీ ఇలాంటి డ్రగ్ని సప్లై చేస్తే అంటే మన దేశం భవిష్యత్తు విద్యార్థులపై అంటే యువతపై ఆధారపడి ఉంది కాబట్టి ఈ డ్రగ్స్ని అవాయిడ్ చేస్తూ వాళ్ళకు అవగాహన సదస్సును నిర్వహించడానికి ఈ రోజు కార్యక్రమంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా డిఎస్పీ సార్ నారాయణఖేడ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా మున్సిపల్ కమిషనర్ సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యాంటీ డ్రగ్ డే సందర్భంగా మన రాష్ట్రంలో డ్రగ్ ని డ్రగ్ రహిత రాష్ట్రంగా నిర్మూలించడానికి కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నేను ఇంపాక్ట్ ఫౌండేషన్ ద్వారా ఈ డ్రగ్ ఎడిక్షన్ దానికి కనెక్ట్ అవ్వడం జరిగింది కాబట్టి మా యొక్క కృషితో మేము ఎంత కూడా మాకు కావాల్సినంత శ్రమిస్తూ దీనిలో భాగంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గౌరవ నారాయణఖేడ్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని శాఖలు, ఎక్సైజ్ మరియు మున్సిపల్ శాఖ మరియు అన్ని శాఖల ఆధ్వర్యంలో ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్కు వ్యతిరేకంగా మనము అవేర్నెస్ చేపట్టడం. అంటే యువత ఇటువైపు మొగ్గకుండా వాళ్ళు సక్రమంగా ఉండడానికి ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్గా మనం భావిస్తూ ఇటువంటి ర్యాలీ చేపట్టడం జరిగింది. కానీ దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరియు పోలీసు డిఎస్పీ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈ సందర్భంగా గౌరవ డిఎస్పి గారు ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా మున్సిపల్ తరఫున మున్సిపల్ యొక్క ప్రజలకు, యువతకు ముఖ్యంగా తెలియజేయడం డ్రగ్స్కు అలవాటు పడకుండా జీవితాలు జీవితాలని దుర్భరపాలు చేసుకోకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని, డ్రగ్స్కి అలవాటు పడొద్దని మా మున్సిపల్ తరఫున మేము కోరుతున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.